Sonia Akula, Kirik Sita, Bezawada Bebakka, Yashmi Gowda, Naga Manikanta, D Nainika, Aditya Om, Shekhar Basha, Abhay Naveen, Kirik Nikhil, Vishnupriya. Vishnupriya నుంచి ఇంకా క్లారిటీ లేదు, వీళ్ళది త్వరలో వస్తుంది. మొత్తానికి డైరెక్ట్గా వీళ్ళు వస్తుండొచ్చు. సాయి కిరణ్ గారు, బంచిక్ బబ్లు లాస్ట్ 7th episode 7th big బాస్కి రావాలన్నారు, ఇప్పటికీ లేదు. రీతు చౌదరి ఫస్ట్ నుంచి ఉన్నది కానీ ఇప్పటికీ కన్ఫర్మ్ కాలే. వారధి నేత్ర అండ్ వారధి వంశీ, సోనియా సింగ్ ఇవి స్టార్టింగ్ నుంచి బాగా వినపడ్డాయి పేర్లు, కానీ చివరికి వచ్చేసరికల్లా ఫైనల్ లిస్ట్లో అయితే వీళ్ళ పేర్లు లేవు. బర్రెలక్క కూడా. కిరాక్ ఆర్పి, తేజస్వి గౌడ.